రెండవ పాపము ఎక్సోడస్లో నిర్గమకాండము 20వ అధ్యాయంలో 2వ వచనాన్ని నుంచి నేను ఒకసారి చదువుతాను. నీ దేవుడైన యెహోవాను నేనే, నేను దాసుల గృహమైన ఐగుప్తులో నుండి నిన్ను వెలుపలికి రప్పించి తిని, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. పైన ఆకాశం అందే కానీ, క్రింద భూమి అందే కానీ, భూమి క్రింద నీళ్ళ అందే కానీ ఉండు దేని రూపమునైనను విగ్రహమునైనను నీవు చేసుకొనకూడదు. వాటికి సాగిలపడకూడదు, వాటిని పూజింపకూడదు. ఏలయనగా నీ దేవుడైన యెహోవానగు నేను రోషము గల దేవుడను. నన్ను ద్వేషించు వారి విషయంలో 3-4 తరముల వరకు తండ్రుల దోషమును కుమారుల మీదికి రప్పించుచు, నన్ను ప్రేమించి నా ఆజ్ఞలు గైకొన్న వారిని 1000 తరముల వరకు కరుణించువాడనే ఉన్నాడు. ఇక్కడ ఈ ఆజ్ఞ మనకు తెలుసు. దేవుడు స్పష్టంగా ఒక ఆజ్ఞ ఇస్తున్నాడు. మిమ్మల్ని ఐగుప్తులో నుంచి విడిపించాను నేను, నేనే విడిపించాను, వేరే వాళ్ళు కాదు, వేరే వాళ్ళు ఎవరు కాదు, నేనే బానిసత్వములో నుంచి, దాస్యములో నుంచి, మీరు చచ్చిన స్థితిలో ఉన్న పరిస్థితులలో నుంచి, బంధకాలలో నుంచి నేనే విడిపించాను నేను మిమ్మల్ని. నేనే మిమ్మల్ని విడిపించినప్పుడు మీరేం చేయాలి? ఏం చేయాలి? విడిపించబడిన తర్వాత వాళ్ళకు వేరే ఆప్షన్ లేదు కదా. వాళ్ళు ఎంతో శ్రమల గుండా వెళ్తున్నారు, వేదనల గుండా వెళ్తున్నారు, వారి శ్రమ ఎక్కువగా చేయబడింది, వారు తట్టుకోలేని స్థితిలో ఉన్నారు, వాళ్ళకు చావు తప్ప వేరే ఆప్షన్ లేదు. కానీ ఆ స్థితిలో నుంచి విడిపించిన వాడు ఆయనకు మొరపెట్టినప్పుడు ఆయన వారి ప్రార్థనను విని వాళ్ళను విడిపించాడు కదా. విడిపించిన వాడు నేనే. అలాంటప్పుడు మీరు చేయాల్సిందేంటి? విడిపించిన వాడు కొన్ని ఎక్స్పెక్ట్ చేయడంలో తప్పులేదు కదా. ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు ఆయన? నేను తప్ప వేరే దేవుడు మీకు ఇంకొకరు ఉండకూడదు, వేరే స్వరూపాన్ని మీరు చేసుకోకూడదు. అది ఏ రూపమైనా కానీ కదా, ఆకాశం అందు కానీ, భూమి అందు కానీ, భూమి క్రింద నీళ్ళ ఎందే కానీ, ఏ రూపము కూడా మీకు విగ్రహంగా ఉండకూడదు, మీకు దేవునిగా ఉండకూడదు అని దేవుడు ఖచ్చితంగా ఒక ఆజ్ఞ ఇస్తున్నాడు. నేను తప్ప నీకు మీకు ఎవరు దేవుడు ఉండకూడదు. ఎందుకు? మిమ్మల్ని విడిపించాను కాబట్టి, బంధకాల నుంచి విడిపించిన వాడను నేనే కాబట్టి, మీకు ఆ స్వతంత్రమును ఇచ్చిన వాడను నేనే కాబట్టి, సమస్యల నుంచి గట్టెక్కించిన వాడను, సమాధానం ఇచ్చిన వాడను నేనే కాబట్టి, నేను కాకుండా వేరే రూపము ఏది కూడా నీకు ఉండకూడదు.
విగ్రహమును నువ్వు ఏ విగ్రహమును కూడా నువ్వు పూజించకూడదు. ఇక్కడ విగ్రహము అని అంటే కేవలము స్టాచ్యూస్, అది ఫిజికల్ విగ్రహాలు మాత్రమే కాదండి. దేవునికి లేకపోతే దేవుని స్థానమును ఆక్రమించుకున్న ఏదైనా కావచ్చు, అది విగ్రహమే. దేవునికి ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాలి అన్నది దేవుని ఉద్దేశము. మన జీవితంలో మొదటి ఇంపార్టెన్స్, మొదటి ప్రయారిటీ దేవునికి ఇవ్వాలి అన్నది ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం. నేను కాకుండా వేరేది మీ జీవితంలో ఉండకూడదు. ఎందుకు? నేను రక్షించకపోతే, నేను విడిపించకపోతే మీ పరిస్థితి ఏంటి కదా. రక్షించాను కాబట్టి ఇక మీదట మీరు జీవించే జీవితంలో మొదటి ప్రయారిటీ నాదై ఉండాలి. నన్ను సేవించాలి, నా మార్గంలో నడవాలి, నేను మిమ్మల్ని సరైన మార్గంలో నడిపిస్తా, నేను మిమ్మల్ని కనానుకు తీసుకువెళ్తా. ఇంకొకరి మీద ఆధారపడదు. ఇప్పుడు దాకా చేసిన తప్పదే, ఇప్పటిదాకా మీ జ్ఞానం మీద ఆధారపడ్డారు, ఇప్పటిదాకా మీ ఇష్టం వచ్చినట్టు బ్రతికారు. ఇక మీదట నేను మిమ్మల్ని విడిపించాను కాబట్టి నేను మిమ్మల్ని నడిపిస్తాను కాబట్టి మీరు ఏ రూపాన్ని చేసుకోకూడదు. అది ఏదైనా అంటే దేవునికి ఇవ్వవలసిన ఇంపార్టెన్స్ కాకుండా దేనికి ఇంపార్టెన్స్ ఇచ్చినా అది విగ్రహమే అయిపోతుంది మన జీవితంలో. సపోజ్ ఉద్యోగాన్ని చాలామంది ప్రేమిస్తుంటారు ఎక్కువగా, అన్నిటికంటే ప్రాముఖ్యత టెన్షన్గా వెళ్తుంటారు కదండి, పంక్చువల్గా కరెక్ట్గా వెళ్తుంటారు. మిగతా విషయాల కంటే ఆఫీస్కి లేట్ అయిపోతుందని బైబిల్ చదువుకోవడం మానేసి క్యాలెండర్లో ఒక వాక్యాన్ని చదువుకుని వెళ్ళే వాళ్ళు కూడా ఉంటారు. ప్రార్థన ఒక నిమిషం కూడా కూర్చొని చేసుకోలేని స్థితిలో ఉద్యోగానికి ఇంపార్టెన్స్ ఇచ్చే వాళ్ళు ఉంటారు, వ్యాపారానికి ఇంపార్టెన్స్ ఇచ్చే వాళ్ళు ఉంటారు, అధికారానికి ఇంపార్టెన్స్ ఇచ్చే వాళ్ళు ఉంటారు, అందానికి ఇంపార్టెన్స్ ఇచ్చే వాళ్ళు ఉంటారు కదండి. కొన్ని విషయాలు మన జీవితంలో దేవుని స్థానాన్ని ఆక్రమించుకొని ఉంటాయి. ఫస్ట్ ప్రయారిటీ మన జీవితంలో ఉంటుంది. దేవుడు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు ఇక్కడ? నేను కాకుండా, ఎందుకు నన్ను నమ్ముకున్నావు కదా, నన్ను విశ్వసించావు కదా, నేను విడిపిస్తానని నువ్వు ప్రార్థన చేసావు కదా, మరి విడిపించాను కదా, బంధకాల నుంచి విడిపించాను, సమస్యల్లో నుంచి విడిపించాను, నీకు సమాధానం ఇచ్చినప్పుడు నువ్వు ఇవ్వాల్సింది ప్రయారిటీ ఎవరికి? నాకే కదా అని దేవుని యొక్క ఉద్దేశం. ఆయన రోషము కలిగిన వాడు, అందుకనే రాయబడింది ఆయన రోషం కలిగిన వాడిని నేను. ఫస్ట్ ప్రయారిటీ నాకు ఇవ్వాలి, నాకు కాకుండా వేరేది ఏ రూపమును పెట్టుకున్నా, దేనికి ప్రయారిటీ ఇచ్చినా దానిని ఏమంటున్నాడు ఆయన? అది ఒక దోషము. అంటే ఆయనకు కాకుండా వేరే వాళ్లకు ప్రయారిటీ ఇస్తున్నాం, వేరే దానికి ఇంపార్టెన్స్ ఇస్తున్నాం అంటే తల్లిదండ్రులు చేస్తున్న దోషం అది. ఎవరైతే చేస్తున్నారో పాపము, దేవునికి ఇంపార్టెన్స్ ఇవ్వకున్నారు అని అంటే అదొక పాపము, అదొక దోషము. ఆ దోషాన్ని 3-4 తరాల వరకు నేను పాస్ చేస్తాను కదండి, స్పష్టంగా రాయబడింది. పూజింపకూడదు, ఏలయనగా నీ దేవుడైన యెహోవానగు నేను రోషము గల దేవుడను, నన్ను ద్వేషించు వారి విషయంలో 3-4 తరముల వరకు తండ్రుల దోషమును కుమారుల మీదకి రప్పిస్తాను.
రెండవ పాపం ఏంటి అని అంటే తల్లిదండ్రుల దోషము వలన కుమారులకు కుమార్తెలకు సంక్రమించే పాపము. తల్లిదండ్రులు ఆ క్రీస్తు దేవునికి ఇవ్వవలసిన ఇంపార్టెన్స్ ఇవ్వకుండా, ఆయనను పట్టించుకోకుండా అలక్ష్యం చేస్తూ తమ ఇష్టానుసార ప్రకారము జీవిస్తే రక్షించబడినప్పటికి కూడా, ఇక్కడ ఐగుప్తులో నుంచి విడిపించబడిన వారు ఎవరు? ఐగుప్తీయులా కాదు, ఇజ్రాయేలీయులే, దేవుని బిడ్డలే కదండి. దేవుని బిడ్డలై ఉండి ఆయన యందు విశ్వాసం ఉంచిన వారే తెలిసి తప్పు చేసి విడిపించబడ్డాం మేము, సమస్యలో నుంచి బయటకు వచ్చాం, బంధకాల నుంచి బయటకు వచ్చాం, అనేక శ్రమలలో నుంచి వేదనలో నుంచి మా తండ్రి మమ్మల్ని బయటకు తీసుకొచ్చాడు, మమ్మల్ని రక్షించుకున్నాడు అని తెలిసినప్పటికీ వేరే దానికి ఇంపార్టెన్స్ ఇస్తున్నాము అని అంటే ఆయనను నిర్లక్ష్యం చేస్తున్నాము అని అర్థం, ఆయనను పట్టించుకోవట్లేదు అని అర్థం. ఆయన సెకండ్ ప్రయారిటీ కూడా, సెకండ్ లెవెల్లో కూడా ఉండడానికి ఇష్టపడడు. ఫస్ట్ వేరే దానికి ఇచ్చి, అయ్యా సెకండ్ నీకే ఇస్తున్నాను కదా, నేను వేరే దానికి కదా, ఆయన ఒప్పుకోడు అట్లా. సెకండ్ కాదు, ఫస్ట్ ప్రయారిటీ. నేను రోషం కలిగిన వాడు, నేను ఫస్ట్ సృష్టికర్త, నేను నిన్ను సృష్టించిన వాడను, నీ ప్రతి అవసరత తీరుస్తున్న వాడను, నిన్ను విడిపించిన వాడను నేను అయినప్పుడు ఫస్ట్ ప్రయారిటీ నాదే ఉండాలి. ఆయన ఖచ్చితంగా మాట్లాడతాడు. నేను తండ్రినైతే నాకు రావాల్సిన ఘనత ఏమైంది, నేను యజమాని అయితే నాకు రావాల్సిన ఘనత ఏమైందని ఖచ్చితంగా మలాకి గ్రంథంలో మాట్లాడతాడు. ఒకవేళ నన్ను తండ్రిగా అనుకుంటున్నావా, దేవునిగా అనుకుంటున్నావా అయితే ఫస్ట్ నాకు ప్రయారిటీ ఇవ్వు కదండి. ఒక యజమానుని దగ్గర యజమాని దాసుడు ఉన్నాడు, దాసుడు ఎవరికి ఇంపార్టెన్స్ ఇస్తాడు? పక్కలోళ్ళకే, యజమానికే. యజమానికి దాసుడు ఇవ్వాలి. నేను యజమాని అయినప్పుడు నువ్వు నాకు ఇంపార్టెన్స్ ఇవ్వాలి. అది కాకుండా ఒకవేళ చేస్తే అది ఒక దోషము, అంటే అదొక పాపము కదండి. ఆయనకి ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదంటే అదొక పాపముగా ఆయన చూస్తున్నాడు. ఆ దోషము వాళ్ళ వరకు మాత్రమే కాదు, ఆ పాపము అక్కడి వరకు మాత్రమే కాదు, తర్వాత తరముల వారికి కూడా సంక్రమిస్తుంది. 3-4 తరాలు మన పిల్లలకి, వాళ్ళ పిల్లలకి, వాళ్ళ పిల్లలకి. ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. ఈ దేవుని వద్ద కొద్దిగా చాలా జాగ్రత్తగా ఉండాలి. అందరిలాంటి వాడు కాదు, నేనే అంటున్నాడు. ఆయన తప్ప వేరొక దేవుడు లేడు అని మనం విశ్వసించినప్పుడు ఆయనకు మాత్రమే ఇంపార్టెన్స్ ఇవ్వాలి, వేరే విషయాల్లో కాకుండా. అలా చేస్తున్నాము అని అంటే ఆయన ఆజ్ఞను, లేకపోతే ఆయన ఆలోచనలను, లేకపోతే ఆయన మనకిచ్చిన ఆజ్ఞను అతిక్రమిస్తున్నాము అని అర్థం. అంటే అతిక్రమించినప్పుడు, ఆయన మాట విననప్పుడు పాపమే కాదు. సో ఇది 3-4 తరముల వరకు పిల్లల మీదకి వచ్చే అవకాశం ఉంది. ఇది తల్లిదండ్రుల దోషము వలన, వారు చేస్తున్న తప్పుల వలన పిల్లలకు సంక్రమించే పాపము. రెండవ పాపం ఇది.